Next award in service sector, Best Investment Solution Award goes to Sai Properties and Projects Limited. Director K Dwaraka Ramesh garu. కష్టపడి పొదుపుగా కూడబెట్టుకున్న డబ్బును ఎక్కడ పెట్టుబడి పెట్టాలో అర్థం కాక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారికి వివిధ పొదుపు మార్గాలు చూపించి పెట్టిన పెట్టుబడికి సరైన రాబడి అందించే లక్ష్యంతో పనిచేసే సంస్థగా గుర్తింపు పొందింది సాయి ప్రాపర్టీస్. సర్వీస్ సెక్టార్ లో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ సొల్యూషన్ అవార్డును తీసుకోవాల్సిందిగా సంస్థ డైరెక్టర్ కె ద్వారక రమేష్ గారిని ఆహ్వానిస్తున్నాం. Congratulation sir. Please come on to the dais.